Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతున్నారు, వయసు పెరిగిన కొద్దీ లైంగిక సామర్థ్యం అనేది తగ్గిపోతుంది, ఈ సామర్థ్యాన్ని తిరిగి మనం పెంచుకోవడానికి ఏదైనా చక్కటి చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. సో అందులో భాగంగానే ఇంత ముందు కూడా నేను ఎన్నో అద్భుతమైన చిట్కాలను కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అండ్ చాలా సులువుగా చేసుకోవచ్చు, మంచి ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. అయితే దీనికి ముందు ముందు మీ యొక్క ఆహారపు అలవాట్లు కానివ్వండి, మీ యొక్క పర్సనాలిటీ కానివ్వండి, మీ యొక్క వెయిట్ కానివ్వండి, ఇవి ప్రతిదీ కూడా ఈ సెక్సువల్ ఎనర్జీని డెవలప్ చేయడానికి కానివ్వండి, ఇటు డిక్రీజ్ చేయడానికి కానివ్వండి దోహదపడుతుంటాయి. ముఖ్యంగా కొలెస్ట్రాల్ అధికంగా ఉంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా కాక కొంతమందికి అంగస్తంభన సమస్యలు కానివ్వండి, వెయిట్ పెరగడం వల్ల, పొట్ట వల్ల, దీనివల్ల కూడా చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఈ మామూలుగానే మనం ఇంట్లోనే ఉండి ఇప్పుడు ఈ చిన్న చిన్న చిట్కాల ద్వారానే ఇలాంటి సమస్యల్ని మనము క్యూర్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి చిట్కాలు కావాలి, ఎలాంటి చూర్ణాలు మనం తెచ్చుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఆరు రకాల చూర్ణాలు, ఆరు రకాల చూర్ణాలు అనేవి సమభాగాలుగా తెలుసుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో కానీ గోరువెచ్చటి నీటిలో కానీ తీసుకోవాలి. అందులో మొదటిది అశ్వగంధ, గుర్తుపెట్టుకోండి, అశ్వగంధ అతి మధురం, అతి మధురం రాసుకోండి, ఓకేనా? అశ్వగంధ అతి మధురం, సుగంధి పాల, నేల తాడి, నేల గుమ్మడి, శతావరి. ఈ ఆరు చూర్ణాలు చాలా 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 ఇంపార్టెంట్ ఆయుర్వేదంలో. ఇవి కొన్ని వందల వ్యాధులని క్యూర్ చేయడానికి విడివిడిగా వాడుకోవచ్చు, కలిపి కూడా వాడుకోవచ్చు. ఓకే, సో ఈ చూర్ణాలన్నింటినీ సమభాగాలుగా అంటే అన్ని ఒక వంద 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 గ్రాములు మీరు తెచ్చుకోండి, లేదంటే కేజీ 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 తెచ్చుకోండి, అది మీ ఇష్టం, ఓకేనా? బాగా ప్యాక్ చేసుకొని దీనికి సగంలో అంటే ఆరు వందల గ్రాములు అయిందనుకోండి, మూడు వందల గ్రాముల కండ చక్కెర కలపాలి, ఓకేనా? మూడు వందల గ్రాముల కండ చక్కెర కలపాలి, అది మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇలా కండ చక్కెర కలుపుకున్న తర్వాత దీన్ని భద్రపరచుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీటిలో లేదా గోరువెచ్చటి పాలలో లేదా తేనెతో ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉండాలి. ఇవి తీసుకునే సందర్భాలలో పథ్యం పాటించాలి. ఏంటా పథ్యం కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా పులుపు పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. చారు, సాంబారు, పచ్చళ్ళు, చట్నీలు ఇలాంటివి ఏవి తీసుకోవద్దు. పులుపు అనిపించింది ఏది తీసుకోవద్దు. చికెను, చేపలు తినొద్దు. టమాటా కర్రీ తినొద్దు, కానీ కూరలలో ఒకటి రెండు టమాటాలు వేసుకుంటే ఏం పర్వాలేదు, ఓకే. ఆలుగడ్డ, వంకాయ, కాకరకాయ, దొండకాయ, బెల్లం, శనగపప్పు, శనగపిండి, కాఫీ, టీ, మందు, ఓకేనా, డ్రింకింగ్, ఓకేనా, పొగాకు సంబంధించినవి ఇలాంటివి మానేయాలి. మరి ఏం తినాలి సార్? మటన్ తినండి, ఏం కాదు. ఉడకబెట్టిన గుడ్లు తినండి, అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి. ఫ్రూట్స్ తినండి, జామకాయ, టమా అరటికాయ, సేపులు, దానిమ్మలు తినండి. డ్రై ఫ్రూట్స్ తినండి, బాదం, కాజు, పిస్తా, అంజీరా తినండి. ఇంకా కూరగాయలు బీరకాయ తినొచ్చు, బెండకాయ తినొచ్చు, గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ, అలచందకాయ, క్యారెట్, క్యాబేజీ, బీట్రూట్ అన్ని తినొచ్చు. ఓకేనా? ఇలా డైట్ అనేది మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయకపోతే మనం తిన్నదానికి ప్రయోజనం అనేది ఉండదు. అంతేకాకుండా ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఉదయం పూట లేచినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అన్న కనీసం ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, వాకింగ్ కానీ చేస్తుండాలి. దీనివల్ల బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనకు సెక్సువల్ గా కానివ్వండి, మెంటల్ గా కానివ్వండి, ఫిట్స్ ఫిట్నెస్ పరంగా కానివ్వండి, చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. సో కొంచెం స్టార్టింగ్ లో వేడి చేస్తే చేయవచ్చు, కానీ భయపడకండి. కొద్ది రోజులు కంటిన్యూగా వాడండి. వాటరు, మంచిగా కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకోండి, ఆ సమస్య అనేది క్యూర్ అవుతుంది. ఓకే, సో ఇది సమస్యలు స్టార్టింగ్ లో ఉన్నప్పుడు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సెక్సువల్ సమస్యతో బాధపడుతున్న వారికి మేము ఇచ్చే మెడిసిన్స్ లో వీటిని కూడా యాడ్ చేస్తాము. ఇంకా ఎక్స్ట్రాగా బస్వాలు కూడా యాడ్ చేస్తుంటాం మేము. ఓకే, ఒకవేళ మీకు సమస్య చాలా తీవ్రంగా ఉండి మీకు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించుకోవాలి, ఎవరిని చెప్పుకోవాలో తెలియని అసలు అయోమయ పరిస్థితుల్లో కనుక మీరు ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కానివ్వండి, సలహాలు, సూచనలు అన్నీ కూడా మేము అందించడం అనేది జరుగుతుంది. దీని కొరకే మీరు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.